Hello everyone, welcome back to our channel. Mangoes అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చూడండి, బాక్స్లో ఉండేవి mangos అన్నమాట. మా అత్తయ్య మామయ్య వాళ్ళు ఊరు నుంచి మాకైతే ఈ mangos పంపించారు. ఇవి బంగినపల్లి మామిడి పళ్ళు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తొక్క చెక్కుకొని తింటే చాలా బాగుంటుంది. మాకైనా మా పిల్లలకైనా తొక్క చెక్కుకొని కట్ చేసుకొని తింటే ఎంతో ఇష్టం అన్నమాట. అలాగే ఎల్లో కలర్లో ఉన్నవే కాకుండా గ్రీన్ కలర్లో ఉన్నవి కూడా తొక్క చెక్కుకొని తింటే చాలా తీయగా ఉంటాయి అన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఈ mangos అయితే. మ్యాంగో సీజన్ లాస్ట్ అయిపోయింది కదా, ఇంకా ఇవే మా లాస్ట్ mangos అండి. ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు మా పిల్లలైతే. మా పాప చూడండి, తనే మేము కట్ చేసి ఇచ్చే వరకు కూడా లేదు, తనే చేసుకుంటుంది. మళ్ళీ mangos తినాలంటే నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి కదా, అందుకని మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. మేము బయట mangos అయితే అసలు కొనమండి, కొన్నా ఎవ్వరు కూడా తినరు. మందు కొట్టేసి మొగ్గు వేస్తారు కదా, అందువలన అసలు ఆ టేస్ట్ కూడా ఉండదు కదా. అసలు కొన్నా తినమనేసి ఇంకెప్పుడు మేము కొనుక్కోము. ఎప్పుడైనా ఊరు నుంచి తెస్తే ఆ పళ్ళు మాత్రమే తింటామన్నమాట. అవైతే మటుకు చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా మా పాప అయితే ఇంకా mangos తో రకరకాల ప్రయోగాలు అయితే చేసేసింది. చూడండి, అక్కడ mangos తింటూ మా నానమ్మ తాతయ్య మా కోసం పంపించారని ఇద్దరు చెప్తున్నారనమాట. అక్కడ ఈ mangos తో మ్యాంగో కేక్ చేశాను. ఎవరైనా వీడియో చూడకపోతే నా ఛానల్లో ఉంటుంది, చూసేయండి. అలాగే మా పాప icecream రెడీ చేసింది. ఈ icecream ఎలా చేయాలో చూద్దాం, చాలా టేస్టీగా ఉంది. ముందుగా ఒక మ్యాంగో తీసుకొని ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ఆ జార్లో ఈ ముక్కలన్నింటినీ వేసుకోవాలన్నమాట. ఈ ముక్కలన్నీ వేసుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. అప్పుడు మ్యాంగో పల్ప్ వస్తుంది కదా, ఆ పల్ప్ని కొంచెం ఒక 3 స్పూన్స్ ఒక బౌల్లోకి సపరేట్గా తీసుకోవాలి. మిగిలిన పల్ప్ అంతా ఆ జార్లో ఉంచుకొని అందులో మనం ఫ్రెష్ క్రీమ్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. మా పాప అయితే ఫ్రెష్ క్రీము షేక్ చేసుకోకుండా వేసేసింది. షేక్ చేసి వేసుకుంటే బాగుంటుంది. అది కూడా యాడ్ చేసుకొని మొత్తం బ్లెండ్ చేసుకోవాలి. వీటంతటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా 3 స్పూన్స్ పల్ప్, అది కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. అంటే అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటుంది కాబట్టి ఇలా వేసుకోవాలి. అలాగే నేనైతే బాదం నార్మల్గా అయితే పిల్లలు ఇష్టంగా తినట్లేదని బాదం కూడా తురిమేసి వేసుకున్నాను అందులో. అది మొత్తం మిక్స్ చేసుకోవాలి.
బాగా మిక్స్ అయిన తర్వాత మన దగ్గర icecream మౌల్డ్స్ ఉంటాయి కదా, ఆ మౌల్డ్స్లో స్పూన్స్తో కొంచెం కొంచెంగా వేసుకొని నింపుకోవాలి. ఆ తర్వాత వీటంతటినీ కూడా మనం ఫ్రిడ్జ్లో 6 to 8 hours అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ మౌల్డ్స్ లేని వాళ్ళు గ్లాసెస్లో కూడా, టీ గ్లాసెస్ అవి ఉంటాయి కదా, అందులో వేసుకొని స్టిక్ పెట్టుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ట్రై చేసి పెట్టండి. చాలా స్మూత్గా ఉంటుంది. అందులో బాదం గ్రేట్ చేసి వేసాం కదా, అక్కడక్కడ నోటికి తగులుతూ చాలా టేస్టీగా క్రీమీగా ఉంటుంది. అలాగే బాదం కాకుండా టూటీ ఫ్రూటీ కూడా వేసుకోవచ్చు. ఇవి ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. Mango, షుగర్, ఫ్రెష్ క్రీమ్ ఉంటే సరిపోతుంది. ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే మనం icecream చేసుకోవచ్చు. టేస్ట్ అయితే యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe. Thanks for watching. Bye bye.